అందరికీ నమస్కారం. మా పేరు టి అప్పలస్వామి, ఐసా ఆల్ ఇండియా స్టూడెంట్స్ అసోసియేషన్ జిల్లా కార్యదర్శిగా పనిచేస్తా ఉన్నాం. ఏదైతే ఈ రోజునాడు తణుకు మండలం దువ్వ గ్రామంలో ఉన్నటువంటి అను పబ్లిక్ స్కూల్ దగ్గర ఇలా ఒక ఆటోలో పిల్లలు వెళ్తూ ఉంటుండగా అది ఇదే గ్రామంలో ఆ ఆటో తిరగబడిపోవడం, కొద్దిగా స్లిప్ అవడం వల్ల ఆ ఆటోలో ఉన్న విద్యార్థులకి పాక్షికంగా గాయాలు అవడం జరిగింది. దీనికి సంబంధించి విద్యార్థి సంఘాలుగా మేము చెప్పేది ఒకటే, ఈ రోజునాడు ఏదైతే జిల్లా వ్యాప్తంగా కానివ్వండి, ఈ తణుకు నియోజకవర్గంలో ఎక్కువగా ఇటువంటి సంఘటనలు జరుగుతూ ఉన్నాయి, పరిపాటిగా జరుగుతూ ఉన్నాయి. ఎందుకంటే మొన్న మనం చూసాం గురజాడ తణుకు టౌన్ సంబంధించి గురజాడ పబ్లిక్ స్కూల్ కానివ్వండి, అంతకుముందు కేకేఆర్స్ గౌతమ్ కానివ్వండి, అలాగే ఇప్పుడు దువ్వ ఈ దువ్వలో కానివ్వండి, ఇలాగా జరుగుతూ ఉన్నాయి. మరి ఇవాళ ఆర్టీఓలు కూడా వీళ్ళందరినీ ఒక పర్యవేక్షణ లోపం. ఇవాళ కొంతమంది అయితే జెట్ స్పీడ్లో వెళ్ళిపోతున్నారు బస్సులు ఉదయం. చాలా గ్రామాల్లో మేము చూసుకున్నట్టయితే బస్సులకు అసలు వాడు బ్రేక్ కూడా కంట్రోల్ చేయకుండా వెళ్ళిపోతున్నటువంటి పరిస్థితి. ఇవాళ మేము చెప్పేది ఒకటే, ఇవాళ వెహికల్ ఇన్స్పెక్టర్ గారికి మేము చెప్పిన ఒకటే విద్యార్థి సంఘాలుగా, ఏదైతే ఈ బస్సులకి ఫిట్నెస్ సరిగ్గా ఉందా లేదా, లేకపోతే వాళ్ళకి డ్రైవింగ్ లైసెన్సులు ఉన్నాయా లేవా అనేది పర్యవేక్షణ అనేది ఉండాలి. ఇలా కౌన్సిలింగ్ కూడా ఉండాలి. ఏదో మొక్కుబడి వ్యవహారంగా రెండు నెలలకి మూడు నెలలకి కౌన్సిలింగ్ ఇస్తూ ఉన్నారు, అదైతే కాదు. ఎవ్రీ ప్రతి మంత్ కూడా ముఖ్యంగా తణుకు నియోజకవర్గంలో ఈ ప్రైవేట్ స్కూల్స్లో పనిచేస్తున్నటువంటి డ్రైవర్లందరినీ పోగేసి వాళ్ళు కౌన్సిలింగ్ ఇస్తూ ఉండాలి, వాళ్ళు గైడ్లైన్స్ ఇస్తూ ఉండాలి. అప్పుడే ఈ ప్రమాదాల నుంచి మరి మరింత మెరుగయ్యే అవకాశం ఉంది. ఇలాంటి ప్రమాదాలు జరగకుండా అవకాశాలు అయితే ఉంటాయి ఇలా కౌన్సిలింగ్ల వల్ల. అది కూడా ఇవాళ మరి వెహికల్ ఇన్స్పెక్టరు వీళ్ళందరూ కూడా చూసుకోవాలి. అలాగే సంబంధించి విద్యాశాఖ అధికారులు వీళ్ళు కూడా ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు ఆ సమస్య దగ్గరికి వెళ్ళి అది ఎలా జరిగింది ఏంటి దాన్ని పర్యవేక్షించాలి. మన సాయి కామర్స్లో కూడా జరిగింది, అప్పుడు కూడా దెబ్బలు కట్ట జరిగినాయి. మళ్ళీ మర్నాడు అంతా కామప్ అయిపోతూ ఉన్నారు ఇవాళ విద్యాశాఖ అధికారులు. మరి విద్యాశాఖ అధికారులు ఏములు అలా ఏ ఏములు ఆలోచన అవుతున్నారో మాకు తెలియదు. కానీ మరి ఎక్కడికక్కడ కామప్లో ఉంటుంది, పేపర్లో వస్తలేదు, ఈ బహిర్గతం అవుతులేదు. మరి ఏ ఏం పడుతున్నారో ఏంటో మాకు తెలియదు. మేము ఈ ఈ సమస్యను మట్టికి ఈ తణుకు నియోజకవర్గంలో ముఖ్యంగా పరిపాటుగా వస్తూ ఉన్నాయి. మరి దీని మీద వీళ్ళు ఎలా ఎక్కడ కూడా స్పందించలేదు ఇవాళ విద్యాశాఖ. ఇక్కడ ఎంఈఓ గారు ఉన్నారు, ఉన్నా లేనట్టే. ఏదన్నా సరే ఇక్కడ డివైఓ కానివ్వండి, మన సత్యనారాయణ గారు ఏదన్నా సరే నేను చేస్తాను చూస్తాను అంటారు. మన అక్కడ బెలవేదరు ఆ పిల్లలు చదువుతుండగానే ఆ పైనేమో కట్టేస్తూ ఉన్నారు. ఏంటి సార్, మేము ఒక వినతి పత్రం ఇచ్చాం, డిఈఓకి ఫోన్ చేసాం, డిఈఓ దృష్టికి వెళ్ళింది, ఇవన్నీ చేసాం.
అది ఇంకా ఇప్పుడు కూడా ఓపెన్ అవుతుంది.
అయినా సరే వాళ్ళకి ఏదో నిమ్మక నీరెత్తినట్టుగా వీళ్ళందరూ అలాగే చోద్యం చూస్తూ ఉన్నారు. కళ్ళు ఉండి లేనట్టు, చెవులు ఉండి వినపడలేనట్టు ఈ విద్యాశాఖ అధికారులు వీళ్ళందరూ కూడా చేస్తూ ఉన్నారు. ప్రభుత్వ అధికారులు స్ప తక్షణం స్పందించాలి అన్నింటి మీద. మేము విద్యార్థి సంఘాలుగా లేకపోతే ఈ తణుకు నియోజకవర్గంలో ఉద్యమాన్ని ఉధృతం చేస్తాం ఐక్య విద్యార్థి సంఘాలుగా. ఇవాళ సోదర ఏవిఎస్ సంఘం కానివ్వండి, ఐసా కానివ్వండి, ఇంకా ఇతర విద్యార్థి సంఘాలు ఉన్నాయి.
ఏపీజేఏసీ.
అలాగే జేఏసీ, ఏపీ స్టూడెంట్ జేఏసీ కానివ్వండి, ఇలా తణుకులో కొన్ని సంఘాలు ఉన్నాయి. ఈ సంఘాల ఆధ్వర్యంలో మేము ఈ విషయంలో మేము ఇప్పుడు దాకా మేము ఇప్పుడు దాకా పట్టించుకోలేదు. ఈ పొరపాటుగా జరుగుతూ ఉన్నాయి. దీని మీద అధికారులు ఏమి రెస్పాండ్ అవుతలేదు కనీసం. ఇప్పుడు ఇదిగోండి ఇక్కడ దుబ్బలో జరిగింది, దీని మీద ఏం చర్యలు తీసుకున్నారో అసలు DO ఎంఈఓకి ఫోన్ చేస్తే బిజీ అని వచ్చేస్తుంది. ఒక విద్యార్థి సంఘం నాయకుడు ఫోన్ చేస్తే కనీసం ఫోన్ చేసి ఏంటి స్వామి అని అడగాలి కదా, ఏంటి పరిస్థితి అని. అసలు ఆయన ఫోన్ నెంబర్ బిజీ అని వచ్చేస్తుంది, అంటే ఎంఈఓ ఉన్నట్టే లేనట్ట. మేము అనేది ఒకటే. అందుగురించి డిఈఓ గారు ఖచ్చితంగా దీని మీద స్పందించాలి. అలాగే తణుకు మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్, బేక్ ఇన్స్పెక్టర్ గారు కూడా స్పందించాలి. ఇప్పుడు కూడా మేము ఫర్దర్ ఫర్దర్ స్టెప్ మేము ఇప్పుడు తీసుకుంటా ఉన్నాం. అందుగురించి ప్రజానీకం గమనించి ప్రజలైనా అప్రమత్తంగా ఉండాలి. మేము అనేది ఒకటే, ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. ఇవాళ బస్సులు స్పీడ్ తగ్గించమని చెప్తా ఉండాలి. అలాగే మా పిల్లల భద్రత ఏంటని అడుగుతూ ఉండాలి. ఇవాళ ఆటోలో చిన్న చిన్న ఆటోలు, పాసింజర్ ఆటోలో ఇరవై మందిని కుక్కేస్తూ ఉన్నారు వాళ్ళు. కనీసం పదిహేను మంది అవతల సీటు మీద, అవతల సీటు మీద, వెనకాల మీద కూడా కూర్చోబెట్టేస్తూ ఉన్నారు. ఇవాళ అనాథరైజ్డ్గా చాలా స్కూల్స్లో ఈ ఆటోలు నడుపుతూ ఉన్నారు. కనీసం వెహికల్ ఇన్స్పెక్టర్కి సమాచారం ఇవ్వరు. మా మా స్కూల్లో ఇన్ని ఆటోలు నడుపుకుంటున్నాం, ఇది సమాచారం మేము ఆర్టీల ద్వారా అడిగితే ఎవరు కూడా సమాచారం ఎత్తలేదు. అందులో ఏం రాస్తారంటే ఆర్టీ ఆర్టీఓ గారు పలానా స్కూల్లో మేము ఎన్ని ఆటోలు నడుపుతున్నారని అడిగితే, అబ్బాయి అసలు ఆటో సమాచారం ఏమీ లేదు మాకు, అసలు ఆ స్కూల్కి ఆటోలే లేవు, ఇదిగో బస్సు ఉందని ఇస్తున్నారు. మరి అనాథరైజ్డ్గా వందలాది ఆటోలు ఇవాళ పిల్లల్ని ఎక్కించుకు తిరుగుతూ ఉన్నారు. చాలా భద్రతా విషయంలో చాలా గాలికి వదిలేస్తూ ఉన్నారు. మరి అందు గురించి ఇవాళ విద్యార్థులకు భద్రత కల్పించడంలో ఇవాళ విద్యాశాఖ అధికారులు వీళ్ళందరూ కూడా ఫెయిల్ అవుతూ ఉన్నారు. తక్షణమే జిల్లా విద్యాశాఖ అధికారులు కానివ్వండి, ఇతర యంత్రాంగం కానివ్వండి, ఇవాళ జిల్లా మోటార్ వెహికల్ కలెక్టర్ గారు కూడా రెస్పాండ్ అవ్వాలి ఈ విషయంలో. మనం మేము కళ్ళారా చూస్తూ ఉన్నాం, విద్యార్థులు ఏంటిది, విద్యార్థులకి దెబ్బలు తగిలేస్తూ ఉన్నాయి, రక్షణ లేదు, చాలా జడ చాలా స్పీడ్లో వెళ్ళిపోతూ ఉన్నారు, ఆ సేల్లో పడిపోతూనే ఉన్నాయి. ఈ పంటకాలంలో కూడా ఒక్కోసారి పంటకాలంలోకి వెళ్ళిపోయి వెళ్ళిపోద్దేమి బస్సు అనిపిస్తూ ఉంది. అది ఇందు గురించి తక్షణమే చర్యలు తీసుకోవాలని, లేని పక్షంలో విద్యార్థి సంఘాలుగా మేము పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని ఉధృతం చేస్తామని ఈ సందర్భంగా తెలుపుతా ఉన్నాం.
ఉద్యమం.
అలాగే ఏవిఎస్ నాయకులు మాట్లాడవలసిందిగా రాష్ట్ర ఉపాధ్యక్షుడు వంశీ గారిని మాట్లాడవలసిందిగా విజ్ఞప్తి చేస్తాం.
నమస్కారం అండి. మన తణుకు జ్యూరిడిక్షన్ ఏరియాలో ఈరోజు ఉదయం ఒక ఆటో ప్రమాదం జరిగిందండి. అది ఆటో బోల్తా పడడంతో మన ఇద్దరు చిన్నపిల్లలకి గాయాలైనవండి. పోలీసు వారు ఎంక్వైరీ చేస్తున్నారు. తర్వాత వాహన రికార్డ్స్ అవి చెక్ చేయగా ఆ వాహనానికి ఫిట్నెస్, ఇన్సూరెన్స్ లేదని తెలిసిందండి. వాహనాన్ని అయితే సీజ్ చేస్తాం. ఈ గత కొంతకాలంగా ఏంటంటే మన దగ్గర అడపాదడపా యాక్సిడెంట్స్ జరుగుతున్నాయి. అదృష్టం వస్తూ ఏ విధమైన మరణాలు సంభవించలేదండి. కానీ ఏమి చెప్పి చెప్పి అయితే రావు. మేము ముఖ్యంగా మన ఆటో స్కూల్ పిల్లల్ని తీసుకెళ్లే ఆటో డ్రైవర్లు కానీ, స్కూల్స్ కానీ, పేరెంట్స్ కానీ విజ్ఞప్తి చేసేది ఏంటంటే, పిల్లలకి ఓవర్లోడ్ అయితే ఎక్కించమాకండి. అది ఓవర్లోడ్ చేసినప్పుడు కూడా మేము సరే కఠినంగా చర్యలు తీసుకుంటాం. చిన్నపిల్లలు అయితే ఆరుగురు మించి తీసుకెళ్ళడానికి లేదు. రెండోది, ర్యాష్ డ్రైవింగ్ కానీ రాంగ్ రూట్ డ్రైవింగ్ చేసినా, ఓవర్లోడ్ చేసినా సరే అయితే కఠిన చర్యలు తీసుకుంటామండి. ఇది రాష్ట్ర వ్యాప్తంగా కూడా రోడ్డు ప్రమాదాల నివారణపై ప్రత్యేక డ్రైవ్ అయితే జరుగుతుంది. గతంలో కూడా మన పేపర్లో జరిగిన ఇన్సిడెంట్ మేము పరిశీలిస్తే ఆ డ్రైవర్కి లైసెన్స్ లేకపోవడంతో ఆ వాహనాన్ని కూడా సీజ్ చేయడం జరిగిందండి. అది మేము కోరేది ఏమిటంటే, పిల్లల్ని పంపించేటప్పుడు తల్లిదండ్రులు కూడా కొంచెం బాధ్యతగా చూడాలంటే ఆ వచ్చే డ్రైవర్కి లైసెన్స్ ఉందా లేదా, వాహనాలకి రికార్డులు ఉన్నాయా లేదా అని చెప్పి మీరు పరిశీలించండి. ఒకవేళ మీకు అవకాశం లేదంటే ఆ నెంబర్లు ఇస్తే మేమైనా మేము పరిశీలిస్తామండి. ముందు పిల్లలు ఓ పిల్లలు ఏమైనా గత గతంలో మన దగ్గర జరిగిన ప్రమాదాల్లో ఏం మరణాలు సంభవించలేదు కనుక అదృష్టం అండి. ఏదైనా సంభవించుంటే తిరిగి రా తిరిగి తీసుకురాలేము మనం. దీంట్లో పిల్లలు మా బాధ్యత, పోలీసు వారి బాధ్యతతో పాటు తల్లిదండ్రులు కూడా ఏ విధమైన డౌట్ ఉన్నా సరే, ఏ విధమైన స్కూల్ మేనేజ్మెంట్స్ కూడా వారికి ఏ విధమైన సహకారం కావాలో మా దగ్గర నుంచి ఇస్తాము. మేమైతే కఠిన చర్యలు అయితే తీసుకుంటామండి. నిన్న కూడా కలెక్టర్ మేడం గారు ఈ రోడ్డు ప్రమాదాల మీద మీటింగ్ పెట్టి జిల్లా ఎస్పీ గారిని, డిస్ట్రిక్ట్ ట్రాన్స్పోర్ట్ ఆఫీసర్ గారిని పిలిచి చాలా కఠినంగా వ్యవహరించమని చెప్ చెప్పడం జరిగిందండి. అది మేము కోరేది ఏమిటంటే అందరినేమి పిల్లల్ని స్కూల్కి పంపించేటప్పుడు వాహనం యొక్క రికార్డ్స్ మీకు డౌట్ ఉంటే మాకు మమ్మల్ని సంప్రదించండి. మేము కూడా వాహనాలు పరిశీలించి రికార్డ్స్ బాగున్నాయా లేదా చూసి చెప్తామండి. ఏ విధమైన రికార్డ్స్ లేకపోయినా, ఇన్సూరెన్స్ లేకపోయినా, ఫిట్నెస్ లేకపోయినా, మా పర్మిట్ లేకపోయినా, డ్రైవర్కి లైసెన్స్ లేకపోయినా వాహనం అయితే తిరగడానికి లేదండి. రేపు నుంచి స్పెషల్ డ్రైవ్లు కూడా చేస్తాం. అలాగే స్కూల్ మేనేజ్మెంట్స్ కూడా ముఖ్యంగా చెప్పేది ఏంటంటే, పిల్లలు మీ దగ్గర ఎక్కుతున్నారు కనుక ఓవర్లోడ్ ఎక్కించకుండా చూడండి. ఒకవేళ మీకేమన్నా సహకారం కావాలన్నా మా తరపున మేము ఇస్తామండి. రేపు నుంచే, ఈ రోజు నుంచే మేము స్పెషల్ డ్రైవ్ కండక్ట్ చేసి రికార్డులు లేని ఆటోలు కానీ స్కూల్ బస్సులు కానీ మేము చర్యలు తీసుకుంటాం. అలాగే స్కూల్ బస్సులకు సంబంధించి మనకి రాష్ట్ర కమిషనర్ వారి నుంచి ఒక స్పెషల్ నోటీస్ అయితే వచ్చిందండి. అది మన తణుకు ఏరియా స్కూల్ మేనేజ్మెంట్ అని పంపించడం జరిగింది. ఏమైనా లోటుపాట్లు ఉంటే చేసుకోమన్నా, ఫైర్ ఎక్స్టింగ్విషర్లు కానీ, ఎమర్జెన్సీ డోర్లు కానీ, ఫస్ట్ ఎయిడ్ కిట్లు కానీ పెట్టుకోమని చెప్పి నోటీసులు పంపించడం జరిగిందండి. ఇప్పుడు ఈ వారం అంతా వారికి ఏమైనా లోటుపాట్లు ఉంటే సరి చేసుకోమని మేము వారికి నో టైం ఇచ్చాము. సోమవారం నుంచి అయితే స్పెషల్ డ్రైవ్లు అయితే జరుగుతుందండి.